మనం పుడతా ఈరోజు అందరూ మాట్లాడుతున్నారు దళిత వ్యతిరేకని. నేను కమ్మ కులంలో పుడతానని నాకు తెలుసా? నేను ఎక్కడ పుట్టాను అనేది కాదు, ఎన్ని పేద కుటుంబాల్లో, ఎంతమంది పేదల కుటుంబాల్లో దీపాలు వెలిగించాను, ఇళ్ళు కట్టించాను. తొమ్మిది వేల ఇరవై ఇళ్ళు కట్టించిన చరిత్ర నాది. మహానుభావుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తొమ్మిది వేల ఇరవై ఇళ్ళని కంప్లీట్ చేశాను నేను నా నియోజకవర్గంలో. మరి మీరు చూడండి, దళిత వ్యతిరేకని అంటున్నారు. మీరు మీరు దళితులకి ముప్పై మూడు వందల తొంభై ఇళ్ళు ఈ తొమ్మిది వేల ఇరవైలో దళితులకి ఇచ్చాను, అణగారిన వర్గాల వారికి ఇచ్చాను. ఈ రోజున మీరు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరైనా ఎస్సీ ఎస్టీలు మేకలు కొనుక్కుంటాను అంటే మేకలు కొనుక్కుంటాను అంటే ఎప్పుడైనా పదివేలు ఇచ్చిన పాపను పోయారండి? ఎన్ని కుటుంబాలకి మేకలు కొనిపెట్టానండి? చూడండి, హిస్టరీ చూడండి. నా కాన్స్టిట్యున్సీకి వచ్చి ఆ జిల్లా జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారి దగ్గర నేను చేస్తున్నటువంటిది అంతా ఉంటుంది కదా, నా కాన్స్టిట్యున్సీ నుంచి ఇన్ఫర్మేషన్ అంతా మీ దగ్గర. ఈ రోజున పద్నాలుగు వందల మందికి పేదవారికి ఎస్సీలకి గేదెలు ఇచ్చానండి. పద్నాలుగు వందల కుటుంబాలకి ఇచ్చాను. ఒక కుటుంబం రెండు కుటుంబాలు కాదు, పద్నాలుగు వందల కుటుంబాలకి ఇచ్చాను. అంటే పదిహేను వేల రూపాయలు వాళ్ళు సొంత డబ్బు కట్టుకుని ఉంటే మిగిలినటువంటి డబ్బు ఎస్సీ సబ్ప్లాన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి డబ్బుని వాళ్ళకి నేరుగా చేరే విధంగా ఎక్కడా కూడా దళారీ వ్యవస్థ లేకోకుండా ఏర్పాటు చేయగలిగాను.